ఛీ! ఇంత పిరికి సన్నాసులు సీమలు ఎలాగరా పుట్టారు? చత్త నా కొడుకల్లా.
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్, బా ఏం యాక్టింగ్ చేసినావు రా.
ఏంది జగనన్న ఈ కర్మ?
ఇదేం కర్మరా దేవుడా.
ఏ వాడెవడో సామ్రాణ పొగ వేసుకునేవాడే కన్నా వేసుకునేట గుడ్డలేందన్నా.
స్టైల్ మారింది, నా నడక మారింది, నా నడక మారింది.
మన తెలుగువారి సాంప్రదాయం ప్రకారం పంచ ఒకటి కట్టుకొని తెల్ల షర్ట్ వేసుకొని
కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను. వాటిలో మొదటి పని ఇదే.
మన తెలుగువారి సాంప్రదాయం ప్రకారం పంచ ఒకటి కట్టుకొని తెల్ల షర్ట్ వేసుకొని
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాటలు చెప్తున్నా.
వచ్చి ఏదన్నా చిచ్చుబుడ్లో ఏదన్నా ఎలిగిచ్చితే ఎంత బాగుంటుంది.
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
లండన్కు పోయి వచ్చినా కూడా ఈ ప్రభావం అయితే మన మీద అదే విధంగా ఉండదన్నా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
అచ్చం నేను సడన్ గా చూసి ఊడ్రా స్వామి సామ్రాణ పోగేసే వాడికి నేనే అనుకున్నా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇంకా మన పార్టీ నాయకులు ఏమనుకుంటారో ఒకసారి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి.
ఆయన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప మనిషి. ఆయన నువ్వేం మాట్లాడతావు?
అంటే జీవన్ రెడ్డి లాంటి
ప్రజల కోసం చచ్చిపోవటానికి కూడా సిద్ధపడ్డ మహా.